భీమిలి నియోజకవర్గం తగరపు వలస రెండవ వార్డులోని రైతు బజార్ వద్ద మాజీ సీఎం వైఎస్ జగన్ ఆదేశాలతో నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు పిలుపుపై వైసీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు డబ్బీరు ప్రశాంతి పట్నాయక్ ప్రజల నుండి మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించే ప్రయత్నాలను ప్రభుత్వం ఆపాలి అని కోటి సంతకాల కార్యక్రమంలో సంతకాలు సేకరించారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరించబడితే పేద మరియు మధ్యతరగతి విద్యార్థులకు ఉన్నత విద్య అందని అందని ద్రాక్షై వారి భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని ఆమె ప్రజలకు సూచించారు.
ఒకటి ఒకటి కోటి సంతకాలం మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేస్తాడు కదా చంద్రబాబు నాయుడు, దానికి నిరసనగా మనం చేయవద్దని పేద ప్రజలు.
వెళ్ళండి అసలు.
వెనకతలే ఉన్నాం.
డాక్టర్ గారు మీరు చేస్తారండి.